Welcome back to our channel. చాలామంది అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే అడుగుతున్నారు. దానికోసం మనకి షార్ట్ నోటీస్ కూడా రావడం జరిగింది. కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో ఇది చాలా పెద్ద నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఆల్మోస్ట్ మనకి పదివేలకు పైగానే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ వీటికైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చాలా రోజుల తర్వాత మనకి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా మనకి ఏఎల్పి అంటే అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకు సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన A L P notification twenty twenty five అఫీషియల్గా అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇందులో మనం చూసుకుంటే టోటల్గా nine thousand nine hundred vacancies అయితే ఉన్నాయి. జోనల్ వైజ్గా ఉన్న వేకెన్సీస్ డీటెయిల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో చూడండి, డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Government of India Ministry of Railways Railway Recruitment Board నుంచి అఫీషియల్గా మనకి అసిస్టెంట్ లోకో పైలట్ ఏఎల్పి ఉద్యోగాలకు సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. తొమ్మిది వేల తొమ్మిది వందలకు పైగానే మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే సబ్మిట్ చేయాలి. దీనికి సంబంధించిన అప్లికేషన్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజు నుంచి ఇక్కడ చూడొచ్చు, ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజు నుంచి మీరైతే అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో అయితే సబ్మిట్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. క్లోజింగ్ డేట్ అంటే ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లికేషన్స్ పెట్టుకునేందుకు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే క్లియర్గా మనకి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి తప్పనిసరిగా త్వరగా అప్లికేషన్స్ పెట్టుకోండి. మీరు లాస్ట్ వరకు వెయిట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఫేస్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సర్వర్ ఇష్యూస్ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. దీనికి సంబంధించిన స్టార్టింగ్ శాలరీ చూడండి, లెవెల్ టూ కాబట్టి nineteen thousand nine hundred rupees మీకు బేసిక్ పే ఉంటుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల అలవెన్సెస్ అండ్ బెనిఫిట్స్ కూడా మీకు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మనకి ఏజ్ లిమిట్ అనేది మీకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి కట్ ఆఫ్ అయితే ఇచ్చారు. ఎయిటీన్ టు థర్టీ అయితే ఇచ్చారండి. దీంతోపాటు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి, గమనించాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కదా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అప్లికబుల్ అవుతాయి. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చండి దీనికి సంబంధించినటువంటి షార్ట్ నోటీస్ అనమాట ఇది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనికి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఏ జోన్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి, దీనికి సంబంధించి మిగతా వివరాలన్నీ కూడా ఒకసారి చూద్దాము. చూస్తే కనుక టోటల్గా మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకి సెంట్రల్ రైల్వేకి సంబంధించి మూడు వందల డెబ్బై ఆరు పోస్టులు, ఈస్ట్ సెంట్రల్ వచ్చేసరికి ఏడు వందల పోస్టులు ఉన్నాయి. ఈస్ట్ కోస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ సిక్స్టీ వన్, ఈస్టర్న్ రైల్వే వచ్చేసి seven sixty eight, North Central వచ్చేసరికి five nought eight, North Eastern Railway hundred vacancies ఉన్నాయి. North East Frontier Railway one twenty five vacancies, Northern Railway five twenty one vacancies, North Western Railway six seventy nine vacancies, South Central Railway nine eighty nine. చూసారా, South Central Railway nine eighty nine vacancies అయితే ఉన్నాయి. అలాగే సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దానితో పాటు సౌత్ ఈస్టర్న్ రైల్వే వచ్చేసరికి సెవెన్ నైంటీ సిక్స్ అయితే ఉన్నాయి. సదరన్ రైల్వే వచ్చేసరికి ఫైవ్ టెన్ ఉన్నాయి. వెస్ట్ సెంట్రల్ రైల్వే వచ్చేసరికి seven fifty nine, Western Railway eight eighty five. ఫైనల్గా మెట్రో రైల్వే కోల్కతా సంబంధించి టూ ట్వంటీ ఫైవ్. ఓవరాల్గా చూసుకుంటే nine thousand nine seventy vacancies అయితే మనకి ఓవరాల్ వేకెన్సీస్ అయితే ఇక్కడ చూడడానికి అయితే కనపడుతున్నాయండి. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి జాబ్స్ అన్నమాట. కాబట్టి మీకు మంచి శాలరీస్తో పాటు చాలా బెనిఫిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి కూడా క్లియర్గా ఇచ్చారు. ఈ రోజు నుంచి మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో మాత్రమే పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకి వేకెన్సీస్ కూడా మనకి ఇక్కడ సెపరేట్గా అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇక్కడ మనం చూస్తే కనుక, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఓవరాల్ వేకెన్సీస్ సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చున్నారు. సౌత్ ఈస్టర్న్ రైల్వేకి సంబంధించి, అలాగే ఈస్టర్న్ రైల్వేకి సంబంధించి, అలాగే మిగతా జోన్లకు సంబంధించి కూడా ఇచ్చారు. మనది సికింద్రాబాద్కి సంబంధించి కాబట్టి మనది సికింద్రాబాద్ చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ మీరు దేనికైనా ఏ జోన్కైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు దగ్గరలో పోస్టింగ్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన సికింద్రాబాద్ జోన్కి అయితే అప్లై చేసుకోండి. సికింద్రాబాద్ జోన్కి అప్లై చేసుకుంటే మనకి సికింద్రాబాద్లో పోస్టింగ్స్ అనేవి ఉంటాయి. మిగతా జోన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి. కాకపోతే మీకు పోస్టింగ్స్ అనేవి దూరం అయిపోతాయి, అది మాత్రం దృష్టిలో పెట్టుకొని అప్లై చేసుకోండి. వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి మిగతా జోన్స్కి అప్లై చేసుకున్నారంటే కనుక ఒకవేళ జాబ్ వచ్చినా కూడా మీరు అక్కడికైతే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అదైతే గమనించి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. మన జోన్కి కూడా వేకెన్సీస్ అనేవి పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మిగతా జోన్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే మన జోన్కి కూడా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ మాత్రం మీకు ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి ఎక్కువ ఉన్నాయి. మనది ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్ జోన్ కాబట్టి మన సికింద్రాబాద్ జోన్కి కూడా మనకి దగ్గర దగ్గర వెయ్యి పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు దేనికైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ముందు మీకు సిబిటి వన్ అయితే ఉంటుంది గైస్. సిబిటి వన్ అయిపోయిన తర్వాత అప్పుడు మీకు సిబిటి టూ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. One third of negative marks అయితే ఉంటాయి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. ఇక్కడ మనం క్లియర్గా అయితే నోటీస్ చేసుకోవచ్చు. సిబిటి వన్ అలాగే సిబిటి టూ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే మనకి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధించి మాత్రం ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు, గమనించాలి.
చూడండి, ఏజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ టు థర్టీ ఇచ్చారు. దాంతోపాటు రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు అనేది ఉంటుందండి. సో తర్వాత ఏంటంటే మీకు ఫస్ట్ స్టేజ్ స్టేజ్ ఏదైతే సిబిటీ ఎగ్జామినేషన్ ఉందో దాంట్లో మీకు ఎగ్జామ్ రాసినట్లయితే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే వస్తున్నాయి. కాబట్టి జస్ట్ వంద రూపాయలతో మీరైతే ఈజీగా అప్లికేషన్స్ పెట్టుకున్నట్టు అవుతుంది. ఇక S C, S T, ex servicemen, female candidates, మిగతా వాళ్ళు ఉంటారు కదా బ్యాక్వర్డ్ క్లాసెస్, వీళ్ళందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మీరు పే చేయాలి. సిబిటీ వన్ రాసిన తర్వాత ఈ టూ ఫిఫ్టీ రూపీస్ కూడా మళ్ళీ మీకు రిటర్న్ బ్యాక్ అయితే వస్తాయి. కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం అయితే అప్లికేషన్ పెట్టుకున్నట్టు అవుతుంది. క్లియర్గా ఇక్కడ కూడా మెన్షన్ చేశారు, రీఫండ్ అయితే వేస్తామని చెప్పి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలాగే టూ ఫిఫ్టీ రూపీస్ మీ యొక్క క్యాస్ట్ని అనుసరించుకొని మీకైతే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయితే వేస్తారు. గుర్తుపెట్టుకోండి, సిబిటీ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే మీకు రిటర్న్ బ్యాక్ అయితే వేస్తారు, దాన్ని మాత్రం గమనించాలి. ఒకవేళ మీరు ఎగ్జామ్ రాయలేదనుకోండి, అప్పుడు మీకు మళ్ళీ మీరు ఏదైతే ఫీ పేమెంట్ చేస్తారో అది మాత్రం మీకు రీఫండ్ అయితే రాదని చెప్పేసి కూడా క్లియర్గా అయితే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. చూడండి, సెలక్షన్ ప్రాసెస్లో మీకు ఫైవ్ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ సిబిటీ వన్, తర్వాత సిబిటీ టూ, తర్వాత C B I T, document verification, medical checkup చేసి డైరెక్ట్ మీకు పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మీకు సిబిటీ వన్ సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకి సిబిటీ వన్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షార్ట్ లిస్టింగ్ చేసిన తర్వాత సిబిటీ టూకి అయితే వాళ్ళని పంపించడం జరుగుతుంది. సో సిబిటీ వన్కి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక టోటల్ మీకు అరవై నిమిషాలు టైం ఇస్తారు. ఇందులో మీకు సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సెవెంటీ ఫైవ్ మార్క్స్ సంబంధించి ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి one mark, negative marks one third అయితే ఉంటాయని చెప్పి క్లియర్గా చెప్తారు. నార్మలైజేషన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో క్వాలిఫై అవ్వడానికి you're, EWS వాళ్ళకి నలభై శాతం రావాలి, ఓబీసీ నాన్ క్రీమ్ లేయర్ వచ్చేసి ముప్పై శాతం రావాలి, ఎస్సీ వాళ్ళకి సంబంధించి థర్టీ పర్సెంట్, ఎస్టీ వాళ్ళకి just twenty five percent marks వచ్చినా కూడా మీరైతే క్వాలిఫై అవుతారు. ఇందులో మీకు ఏ టాపిక్స్ ఉంటాయంటే mathematics, mental ability, general science, general awareness అయితే ఉంటాయి. తర్వాత సిబిటీ టూ అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, సిబిటీ టూకి సంబంధించి కూడా మీకు ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్యాటర్న్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇందులో మీకు టూ పార్ట్స్ ఉంటాయి, పార్ట్ ఏ, పార్ట్ బి. ఇందులో మీకు రెండు గంటల ముప్పై నిమిషాలు టైం ఇస్తారు. వన్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ ఏ వచ్చేసి నైంటీ మినిట్స్ ఉంటుంది, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ బి వచ్చేసి సిక్స్టీ మినిట్స్ ఉంటుంది, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, one third of negative marks అయితే ఉంటాయి. నార్మలైజేషన్ కూడా ఉంటుంది. ఇందులో మీకు ఇందులో సేమ్ అంతే, క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే సేమ్ ఉంటాయి, గమనించాలి. ఇందులో కూడా మీకు సిలబస్ అయితే ఇచ్చారు. మ్యాథమెటిక్స్, జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్ సంబంధించి, అలాగే బేసిక్ సైన్స్, ఇంజనీరింగ్ సంబంధించి మీరు పార్ట్ ఏలో అయితే చదువుకోవాలి. పార్ట్ బి ఏంటంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఓ పార్ట్ బి అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్ అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారన్నమాట. క్వాలిఫై అవ్వాలంటే ముప్పై ఐదు శాతం మార్కులు అయితే మీకు మినిమం అయితే రావాల్సి అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు.
తర్వాత మీకు సిబిఐటి పరీక్ష అయితే ఉంటుంది. అది మీకు ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు, ఇక్కడ మనం చూడొచ్చు. సో దాంట్లో కూడా క్వాలిఫై అయితే అప్పుడు మీకు document verification, medical check checkup ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే సికింద్రాబాద్ జోన్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇచ్చారు. R R B Secunderabad dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కూడా నమోదు చేసి అక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఎగ్జామినేషన్ మీడియం చూడండి, ఇక్కడ మనకి తెలుగు కూడా ఇచ్చారండి. సో తెలుగు కూడా ఇచ్చారు కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. మీరు హ్యాపీగా తెలుగులో కూడా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి మెట్రికులేషన్తో పాటు ఎవరైతే ఐటీఐ చేస్తారో ఈ యొక్క విభాగాల్లో వాళ్ళైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. లేదు అన్నట్లయితే ఎవరైతే టెన్త్తో పాటు త్రీ ఇయర్స్ సంబంధించిన డిప్లొమా ఎవరైతే చేశారో mechanical, electrical, electronics, automobile engineering సంబంధించి ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మెట్రికులేషన్ అంటే టెన్త్తో పాటు ఎవరైతే అప్రెంటిస్ చేశారో వివిధ ట్రేడ్స్ సంబంధించి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదంటే బీటెక్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునేందుకు ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి వేకెన్సీస్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చెప్పాను. వీడియోని అయితే లైక్ చేయండి guys. Thank you so much.